యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం.
ప్రపంచ చరిత్రలో ఎవ్వరూ కూడా ఇప్పటి వరకు చేయని ఒక ప్రత్యేకమైన సేవా పరిచర్య ప్రభు మాకిచ్చారు. అదేమిటంటే పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ ప్లే స్టోర్లో మీకు ఇది దొరుకుతుంది. పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని ఇంగ్లీష్లో టైప్ చేస్తే ప్లే స్టోర్లో మీకు ఈ యాప్ దొరుకుతుంది ఉచితంగా. ఇదేమిటంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథముపై అనగా 66 పుస్తకాలలో ఉన్నటువంటి ప్రతి అధ్యాయము పైన వీడియో వ్యాఖ్యానం, టోటల్ బైబిల్ కామెంటరీ, సంపూర్ణ బైబిల్ వ్యాఖ్యానం మీకు తెలుగు భాషలో లభ్యమవుతుంది. ఇది 23 సంవత్సరాలు పట్టింది దీన్ని తయారు చేయటానికి. అయితే తెలుగు బైబిల్ వెల 350 రూపాయలు అమ్ముతున్నారు వాళ్ళ. దానికంటే తక్కువగా మెయింటెనెన్స్ ఛార్జ్ పెట్టాము. 300 రూపాయలకు యాప్ మెయింటెనెన్స్ ఛార్జెస్ మాత్రమే మీరు చెల్లిస్తారు. యాప్ ఉచితమే. కేవలం మెయింటెనెన్స్ ఛార్జెస్ నిమిత్తమే లైఫ్ టైం మొత్తం కోసం 300 రూపాయలు నిర్ణయించాం. అది అతి స్వల్పం. ఆంగ్ల భాషలో ఉన్నటువంటి పుస్తకాలు, వ్యాఖ్యానాలు వేలల్లో ఖరీదుంటాయి. కానీ మనం యాప్ ఉచితంగా ఇవ్వటంతో పాటుగా బైబిల్ కామెంటరీని కేవలం మెయింటెనెన్స్ నిమిత్తమే 300 ఉంచాము. ఈ పరిచర్య మీరందరూ కూడా వినియోగించుకోవాలి.
ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకు శుభము. నేటి వాక్య ధ్యానం యేసు బేతనియా. ఈ ప్రత్యేక సమయంలో నేను బేతనియలో యేసు అనే అంశం మీకు వివరిస్తున్నాను. యేసు బేతనియా గ్రామానికి ఒక కుటుంబాన్ని కలవటానికి వెళుతూ ఉండేవారు. యేసు బేతనియా గ్రామానికి ఒక కుటుంబాన్ని కలవటానికి వెళ్తుండేవాడు. ఆ కుటుంబము లాజరు, మార్తా, మరియల కుటుంబం. మార్తా, మరియ, లాజరుల కుటుంబం. They are the friends to Jesus Christ. వాళ్ళు యేసు ప్రభు స్నేహితులు. వాళ్ళు అవివాహితులు, 4 బ్యాచులర్స్. యేసు ప్రభు వివాహం చేసుకోలేదు, చేసుకోడు కూడాను, ఆయన వచ్చిన పని వేరు. మార్తా, మరియా, లాజరు ముగ్గురికి కూడా వివాహాలు కాలేదు. We don't know the age group. వాళ్ళు యేసు కంటే వయసులో పెద్దవాళ్ళ చిన్నవాళ్ళ అంటే నేనైతే అనుకుంటాను ఖచ్చితంగా చిన్నవాళ్ళు అయి ఉంటారని. Youth attracts to the youth naturally. యవన బిడ్డలు యవనస్తుల సహవాసాన్ని ఎక్కువ కోరుకుంటారు కదా. బేతని కుటుంబం యేసుక్రీస్తు సహవాసాన్ని, స్నేహాన్ని కోరుకున్నారు. They are friends like, వాళ్ళు మిత్రుల్లాగా ఉన్నారు. ఒకసారి మీరు ఈ విధంగా ఆలోచించి చూడండి. నలుగురు యవనస్తులు బేతనియాలో ఒక గృహంలో కలుసుకుంటూ ఉన్నారు. Jesus visited them. Jesus visited them. Okay, ఒకసారి మీరు ఆలోచించండి. యేసుక్రీస్తు ప్రభు when he met them first, మొట్టమొదటిసారి వాళ్ళను కలుసుకున్నది ఎప్పుడై ఉంటుంది, ఏమై ఉంటుంది, పరిచయం ఎలా ప్రారంభమై ఉంటుంది, how they come near to each other, ఒకరికొకరు ఎలా దగ్గర అయ్యారు, ఇవేమీ మనకు బైబిల్ చెప్పలేదు.
యేసు ప్రభు యవనుడు, లాజరు యవనుడు, మార్త యవనస్తురాలే, మరియా యవనస్తురాలే. తల్లిదండ్రులు చనిపోయి ఉంటారు, వాళ్ళు మెన్షన్ చేయలేదు. వీళ్ళు స్నేహితులు, వీళ్ళు స్నేహితులు. యవనస్తులు. ఇవాళ వాక్యం వింటున్న వాళ్ళకి నేను ఒక ప్రశ్న. ఇద్దరు స్త్రీలు ఉన్నారు వీళ్ళల్లో, యవన స్త్రీలు. యేసు యవనుడే, ఆ ఇంటికి వెళ్తున్నాడు. How are their relationships? How was their friendship and fellowship? మనకు తెలుసు యేసు ఆ ఇంట ఏం చేసినట్టు రాసుంది అనగా వాక్యోపదేశము చేశాడు. ఏం చేశాడు? వాక్యోపదేశము చేశాడు. యేసు ప్రభు ఆ ఇంటికి వెళ్ళినప్పుడల్లా what is the attraction part? His teaching. వాళ్ళని ఆకర్షించింది ఏమిటి? యేసు యొక్క యవన కాలము కాదు, యేసు యొక్క అందము కాదు, యేసు యొక్క బోధ వారిని ఆకర్షించింది. The whole family attracted to the teaching of Jesus Christ, and they became friends to him. యవన బిడ్డలకు నేను మనవి చేస్తున్నాను, యేసుక్రీస్తు ప్రభువును గూర్చిన మీ వాక్య ఉపదేశం యవనస్తులైన మీ మిత్రులను మీకు సమీపస్తులుగా చేయాలి అని అంటే you must visit them with the word of God. Jesus visited the Bethania family with the word of God, which is holy. పరిశుద్ధ వాక్యం తీసుకుని వెళ్ళాడు. పరిశుద్ధుడుగా వారి మధ్యన ఉన్నాడు. సహోదర ప్రేమను పంచాడు. Though he is a friend, he shared the brotherhood love. అర్థమవుతుందా? యవన బిడ్డలు, అపోజిట్ సెక్స్ యవనస్తులు ప్రభు బిడ్డలు ఒక చోట కలుసుకున్నప్పుడు what should be their medium of presentation? Word of God. వారి మధ్యన వాక్యమే రాజ్యమేలాలి. Not other things, not other issues. Martha వంటలు చేసి పెట్టడానికి ముందుకెళ్ళినా యేసు అది ముఖ్యం కాదని బోధించారు.
మార్తా, నువ్వు తిప్పలు పడుతున్నావు అనవసరంగా. మరియ ఉత్తమమైనది, వాక్యం నేర్చుకుంటుంది. It is more important than your hospitality. Learn the word of God is more important than your food. అటువంటి యవ్వనుడండి యేసు. వారి ఇంట భోజనం ముఖ్యం కాదు, సహవాసము, వాక్య ఉపదేశం ముఖ్యం. అందుకే బేతనియను విజిట్ చేసేవాడు యేసు. ఎప్పుడు వారు యేసు వస్తాడా అని ఎదురు చూస్తూ కూర్చున్న కుటుంబం అది. Number 2, Jesus visited and Jesus stayed with them. ఆయన ఎప్పుడు బేతనియకి వెళ్ళినా అక్కడ నివాసం ఉండేవాడు, అక్కడనే వారి ఇంటనే విశ్రమించేవాడు. He rested over there. మీకు ఒక్క మాట చెప్పనా? యేసు ప్రభు ప్యాషన్ మీకు తెలుసు. మనం ప్యాషన్ ఆఫ్ the week చూసాం కదా. యేసు ప్రభు యొక్క శిలువ శ్రమల కొరకు ఆయన ఆఖరి వారంలో హోలీ వీక్లో యెరూషలేము నుండి బేతనియాకు ఇంచుమించుగా ఆ వారం అంతా వచ్చేసాడు. దేవాలయంకి వెళ్ళాడు, శుద్ధి చేశాడు. Same night he went back to Bethania. యేసు ప్రభు చనిపోయే ముందు ఆఖరి పరిశుద్ధ వారంలో 3 continuous nights, 3 continuous nights, Monday, Tuesday, Wednesday. Thursday ఆయన గెత్సెమనేలో పట్టుబడింది, ఫ్రైడే ఆయన సిలువెక్కింది. మండే, ట్యూస్డే, వెన్స్డే 3 రోజులు యెరూషలేముకు వెళ్ళటం, తిరిగి బేతనియాకు రావటం, యెరూషలేముకు వెళ్ళటం, రాత్రికి బేతనియాకు రావటం, యెరూషలేముకు వెళ్ళటం, బేతనియాకు రావటం. Why? They are the friends. They are the friends. The last 3 nights of Jesus' life before the cross spent with these 3 young people. అర్థం చేసుకోండి. He stayed with them. He stayed with them. వారితో నివసించాడు, వారితో జీవించాడు, వారితో సమయాన్ని గడిపాడు. అర్థం చేసుకోండి. యేసు వారితో సహవాసము చేయటమే కాదు, వారితో నివసించడానికి ఇష్టపడ్డాడు. యవన బిడ్డలు, మీరు మీ మిత్రులతో మీ సహవాసంలో వారి గృహంలో నివసించుటకు అటువంటి అనుబంధాన్ని, ప్రేమపూర్వక సహోదరత్వాన్ని పెంపొందించుకోవటానికి ముందుకెళితే యేసు చేసిన మూడో పని, he stayed with them, he visited them and he stand with them. He stand with them. వారితో నిలబడ్డాడు వారి సమస్యల్లో. ఎవరికి ఉత్తరం రాశారండి అక్క చెల్లెళ్ళు ఇద్దరు కూడా? నీ స్నేహితుడు లాజరు వ్యాధిగ్రస్తుడై ఉన్నాడు అనే సమాచారము ఎవరికి పంపారు? యేసుకి. కారణం ఏమిటంటే he stand with them. యేసు వారితో వారి శ్రమల్లో, వారి కష్టాల్లో, వారి బాధల్లో, వారి సంతోషంలో, వారి ఇరుకు ఇబ్బందుల్లో, వారి సమస్యల్లో వారితో నిలిచి ఉన్నాడు అని మనకు అర్థమవుతుంది. చాలామంది స్నేహితులు అవసరం వచ్చినప్పుడు కనపడరండి, పని వచ్చినప్పుడు కనపడరండి, పారిపోతారు. That's not the true real spiritual friendship. నేను ఇవాళ మా కార్యాలయం సిబ్బందితో మాట్లాడుతూ, the real happiness is not in celebration but in service. The real happiness is not in celebration but in service అని చెప్పి ఉన్నాను. నిజమైన ఆనందం కలిసి పండగ చేసుకోవటంలో లేదు, ఒకరికి ఒకరు సేవ చేసుకోవటంలో ఉంది అని చెప్పాను. ఒకరికి ఒకరు సేవ చేసుకోవటంలో ఉంది. అదే ఒకరి పక్షంగా ఒకరు నిలబడటం అంటే stand with your brother, stand with your friend in his problems, in his sickness, in his troubles. నీ మిత్రులతో నిలబడు, నీ మిత్రులతో నిలబడు. యోహాను సువార్త 9వ అధ్యాయంలో పుట్టుగుడ్డివాడిని యేసు బాగు చేశారు. యూదులు అతనిని వెలివేశారు. యూదులు అతనిని వెలివేశారు యేసు ప్రభువుని సాక్ష్యం చెప్పినందుకు. యేసు అతడు వెలివేయబడినని తెలుసుకుని అతనిని వెతిక్కుంటూ వెళ్ళి కలుసుకున్నాడు. That is true friends nature. That is true friends nature. నీ మిత్రుడు ఒక సమస్యలో ఉన్నాడు, ఒక అవసరంలో ఉన్నాడు. Go and stand with him. నిలబడు అతనితో. In my last 31 years of ministry, I stand with hundreds and thousands of people in their problems. I stand with them. వాళ్ళతో నిలిచి ఉన్నాను. అందుకే నేను వారి గుండెల్లో ఉన్నాను.
కొందరు నన్ను ఉపయోగించుకోవాలనుకుని వచ్చిన వాళ్ళు ఉన్నారు. కానీ అత్యధిక శాతం వారి గుండెల్లో నన్ను దాచుకున్నారు. Because I stand behind them when they are in need and in trouble. That is true Christianity. That is the real meaning of the friendship. అదే స్నేహానికి నిజమైన అర్థం. యేసు వారిని దర్శించాడు, యేసు వారితో నివసించాడు, యేసు వారితో నిలిచి ఉన్నాడు. అందుకే ఆ కుటుంబం యేసుకు దూరంగా ఉండలేకపోయారు. అందుకే యేసుకు ఆ కుటుంబం కృతజ్ఞతగా విందులు చేశారు. గ్రాటిట్యూడ్ ప్రదర్శించారు ఆ కుటుంబం. ఎందుకంటే యేసు వారితో ఉండటమే కాదు, He is kind towards them. కనికరంతో వారి సమస్యలకు పరిష్కారం తెచ్చాడు. బోధకుడా, నీవు మా ఇంట ఉండి ఉంటే నా తమ్ముడు చచ్చిపోయేవాడు కాదు అని ఇద్దరు అక్కా చెల్లెళ్ళు ఏడ్చారు. యోహాను 11లో మొట్టమొదట మార్త వచ్చి ఏడ్చింది, ప్రభువా నువ్వు ఎక్కడుంటే నా సహోదరుడు చచ్చిపోయేవాడు కాదని. తర్వాత మరియమ్మ వచ్చి ఏడ్చింది, ప్రభువా నువ్వు ఎక్కడుంటే నా సహోదరుడు చచ్చిపోయేవాడు కాదని. వాళ్ళ అల్టిమేట్ విష్ ఏంటి? మా తమ్ముడు బతికుండాల్సిందయ్యా, నువ్వు ఉంటే, నువ్వు లేవు వాడు చచ్చిపోయాడు, నువ్వు రాలేదు చచ్చిపోయాడు. ఒకప్పుడు వాళ్ళు నలుగురు ఉన్నారు, ఇప్పుడు ముగ్గురే ఉన్నారు. ఒకప్పుడు వాళ్ళు బేతనయ్య ఇంటిలో నలుగురు ఉన్నారు, ఇప్పుడు ఊరి బయట ముగ్గురు నిల్చుని ఏడుస్తున్నారు. వాళ్ళిద్దరూ ఏడుస్తుంటే వాళ్ళతో పాటు రక్త సంబంధికులు యూదులు ఏడుస్తుంటే వారితో పాటు యేసు ఏడుస్తున్నాడు. He is kind. యేసు వారితో ఏడుస్తున్నాడు. అందుకే పరిశుద్ధాత్మ దేవుడు బైబిల్ అతి చిన్న వచనంగా ఈ మాట పెట్టాడు, జీసస్ వెప్ట్, యేసు ఏడ్చెను. బైబిల్లో అతి చిన్న వచనం. యేసు లాజరును మృతులలో నుండి లేపి వారి ఇష్టాన్ని నెరవేర్చాడు. మా సహోదరుడు చనిపోయేవాడు కాడు, నువ్వు రాలేదు, వచ్చుంటే చచ్చిపోయేవాడు కాదు. యేసు దాన్ని నెరవేర్చాడు. నువ్వు గనక నీ స్నేహితుని జీవితంలో ఉండి ఉంటే ఏ రిజల్ట్ వచ్చేదని వాళ్ళు ఎక్స్పెక్ట్ చేశారో, give that result to them. That is true friendship. నీ స్నేహితులు, మళ్ళా చెప్తున్నారు, నీ స్నేహితులు నీ ప్రజెన్స్ వల్ల, నీ సహాయం వల్ల, నీ వల్ల వాళ్ళకేం దొరుకుతుందని వాళ్ళు ఆశించారో అది ఇచ్చేయి, అది ఇచ్చేయి.
అదే నిజమైన స్నేహం. అది ఇచ్చేసేయి. యోహాను 12:1, లాజరు మృతులలో నుండి లేచిన తరువాత బేతనియలో వారు యేసుకు విందు చేసిరి. మాట్లాడుతున్న మార్త మౌనంగా పరిచర్య నేర్చుకుంది. ఎప్పుడు పాదాల దగ్గరే ఉండి వింటూ స్తబ్దుగా ఉండిన మరియ అచ్చ జటామాంసి సేరున్నర ఎత్తులు తెచ్చి యేసు పాదాల మీద పోసి పోసి తల వెంట్రుకలతో తుడుస్తూ ఆరాధిస్తోంది. మృతులలో నుండి లేచిన లాజర్ మౌనముగా యేసు పక్కన కూర్చున్నాడు. Their reverence towards Christ increased. యేసుక్రీస్తు పట్ల వారి ప్రవర్తన తీరు తెన్నులు మారిపోయాయి. Because of the kindness of Jesus Christ. యేసుక్రీస్తు యొక్క కనికరము, యేసుక్రీస్తు యొక్క జాలి, దయ, ప్రేమ వారి కన్నీళ్లు తుడిచేసింది. ఆ ఇంట ఏడ్పు ఉంది 4 దినాలుగా. ఆ ఇంట బంధువులందరూ ఓదార్చడానికి వచ్చారు 4 దినాలుగా. లాజరు మృతులలో నుండి లేచిన తర్వాత విందులు జరుగుతున్నాయి ఆ ఇంట, నవ్వులు పూచాయి ఆ ఇంట. If you are at that family, that family must love bigger. నువ్వు ఒక కుటుంబానికి పరిచయం అయితే ఆ కుటుంబంలో యొక్క ఏడ్పు ఉండకూడదు, చిరునవ్వు ఉండాలి, ఆనందం ఉండాలి, విందులు ఉండాలి, ప్రేమ విందులు ఉండాలి. Jesus is the attraction and Jesus is the concentration and the Jesus is ultimate in that family. ఎన్నో కుటుంబాలకి నేను పెద్ద కొడుకుగా ఉన్నాను. Will you believe it? నేను ఎన్నో కుటుంబాలకి పెద్ద కొడుకుగా ఉన్నాను. ఎస్, ఎంతోమంది నాయన నా ఫ్యూనరల్ బాధ్యత నీదే అని చెప్పిన వాళ్ళు నాకున్నారు. When they were in trouble, they call me first, not the doctor. When they are in risk, they call me first, not the policeman. When they are in problem, they don't call the advocate, they call me first. Why?
Why? ఎందుకు? ఎందుకంటే I'm the friend of that family. నేను ఆ కుటుంబానికి స్నేహితుడు కనుక. కనుక నేను మనవి చేస్తున్నాను, Jesus visited them, Jesus stayed with them, and Jesus stand with them, and Jesus kind with them. Be a true friend to many. Be a true friend to many. అనేక మందికి నువ్వు స్నేహితుడుగా మారాలి. అనేక మందికి నీవు ఆశ్రయదుర్గంగా మారాలని నేను మనవి చేస్తున్నాను. నువ్వు ఆశ్రయదుర్గంగా మారితే నీకు ఆ ఇల్లు ఆశ్రయంగా మారుతుంది. నీవు వారికి ఆశ్రయంగా మారితే ఆ ఇల్లే నీకు ఆశ్రయంగా మారుతుంది. యేసుక్రీస్తు ప్రభు పేతుర్ని రక్షించుకున్నాడు, పేతురుని పిలుచుకున్నాడు, పేతురు అత్త ఇంటికి వెళ్ళాడు, పేతురు అత్త సమస్య జ్వరాన్ని తొలగించాడు. యేసుకు ఆ ఇల్లు ఇచ్చి వేశారు. యేసయ్య అన్నాడు, నా యందు విశ్వాసం ఉంచి నన్ను వెంబడించినటువంటి వారికి ఇహమందు 100 రెట్లు, ఇహమందు 100 రెట్లు. Yes, I have many houses today. నా సొంత ఇంటిలోనికి నేనెంత స్వేచ్ఛగా, నేనెంత సౌఖ్యంగా వెళ్ళగలను, అంత స్వేచ్ఛగా, అంత సౌఖ్యంగా కొన్ని వందల గృహాలలోనికి నేను స్వతంత్రంగా వెళ్ళి ఉండగలను ఇవాళ. అంటే కారణం ఏంటో తెలుసా? True friendship like Christ. True friendship like Christ. క్రీస్తు ఏ విధంగా మంచి స్నేహాన్ని ఇచ్చాడో అలా విశ్వాసగా నీవు విశ్వాసులకు మంచి స్నేహాన్ని, ప్రేమను, దయను ఇవ్వగలిగితే they will be with you forever. They will be with you forever. చాలామంది అనుకుంటారు రక్త సంబంధికులు మనతో ఉంటారు అనుకుంటారు. నో, అసలు బైబిల్లో తగువులన్నీ రక్త సంబంధికుల మధ్య. మొట్టమొదటి తగు రక్త సంబంధికులు అన్నదమ్ములు కయీను, హేబెలు. ఇవాళకి ఇశ్రాయేలు దేశంలో తగువులు అన్నదమ్ముల మధ్య తగువులే. ఇష్మాయేలు ఇస్సాకు సంతానం. తప్పిపోయిన కుమారుడు స్టోరీలో కూడా అన్నదమ్ములే. అర్థమవుతుందా? కనుక రక్త సంబంధికులు నీ వెనువెంటే ఉంటారు అనుకోబాకు, నిజ విశ్వాసులు నీ వెంట ఉంటారు, మర్చిపోకు. అందుకనే ఫెలోషిప్ చాలా ఇంపార్టెంట్, సహవాసము చాలా ప్రాముఖ్యము. అపోస్తలులు 4